కూకట్పల్లి ఆల్విన్ కాలనీ ఫేజ్ టూలో శ్రీకాంత్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వినాయకుడి ప్రతిమలను స్థానిక ప్రజలకు పంపిణీ చేశారు. మట్టి విగ్రహాల వినియోగం ద్వారా సమాజంలో అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలు గణనాథుని భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకోవాలని తెలిపారు.
జ- జరగండి జరగండి మీరు వస్తారు.
అన్న ఒక నిమిషం ఆగు. అన్న అరే రామా చేది అన్న నువ్వు
సైడ్ ఇవ్వాలమ్మా.
నువ్వు అన్న నువ్వు వెనకకు ఉండాలి జర్రా. ఓకే.
అమ్మ కొంచెం సైడ్ జరగండి మీరు. నెక్స్ట్ వచ్చేయండి అన్న, కొంచెం వెనక్కి జరగండి అన్న. అన్న మీరు జరగండి జరగండి, మీరు అడ్డం వస్తారు. కరెక్టే అన్న కాకపోతే.
ఓకే.
ఈ వినాయక పండుగ పుట్టినదే పసుపుతోటి మట్టితోటి స్టార్ట్ అయింది. పాశ్చాత్య ఈ సంస్కృతిలో ప్లాస్టర్ ప్యాలెస్ వచ్చి ఈ మన పర్యావరణము అంతరించిపోయి ఈ చెరువులలో కలుషితం వాటర్ వచ్చి ఇబ్బంది పడడం వల్ల ఈ సాంస్కృతిక సేవా కార్యక్రమం పది సంవత్సరాలుగా గత ఈ టీం వారు మిత్ర బృందం వారు కలిసి వారు స్వయంగా ఇది పదో సంవత్సరం అని చెప్పారు. దీనికి ఇప్పుడే మా బీఆర్ఎస్ పార్టీ కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారు, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ గారితో మేము ఇప్పుడే ఇక్కడ రావడం జరిగింది. వారు వీరంతా కూడా వారి పురా మిత్రులు. ఈ ఆల్విన్ కాలనీ డివిజన్ పేరు రావడానికి కారణం కూడా కృష్ణారావు గారి వలనే ఈ కాలనీ పేరు రావడం కూడా జరిగింది. కాబట్టి ఈ గణేష్ ఉత్సవ కమిటీ సందర్భంగా ఈ సాంస్కృతిక సేవా కార్యక్రమం వీళ్ళు చేయడము చాలా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఈ ప్యాస్ట్రా ప్యాలెస్ వచ్చి రంగుల రాట్నం చూపించి చెరువులు అంతరించిపోయి చాలా ఇబ్బంది పడడము, ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా చేయడము, దాదాపు ఇది ఇండ్లలో పెట్టుకోవడము, కొందరైతే ఇంట్లోనే బకెట్లోనే మళ్ళీ నిమజ్జనం చేయడము, ఈ సంస్కృతిగా వీరి వీరు ఈ విధంగా భావి తరాలకు ఇలాంటి సందేశం పంపడానికి ఈ సేవా సమితి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలలో మనం అందరం కూడా ప్రజల్లో ఎక్కువ ఎంకరేజ్ చేసి ఈ ఆల్విన్ కాలనీ డివిజన్ లో, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ లో, యావత్ తెలంగాణలో ఇదే సంస్కృతిగా ఉన్నవారు లే తెలియని వాళ్ళకు మనం తెలియజేసి ఈ విధంగా ఈ ఈ రకమైన ఒరవడిని ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
సందర్భంగా వినాయక సాంస్కృతిక సేవా సమితి మా ఆధ్వర్యంలో ఆల్విన్ కాలనీ డివిజన్ నందు గత పది సంవత్సరములుగా మట్టి వినాయకులను అందరికీ పర్యావరణ పరిరక్షణ కొరకై మట్టి వినాయకులందరికీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ ఈసారి కూడా ఈరోజు మంగళవారం నాడు కూడా వినాయకుని ఇవ్వడం శ్రేష్టమైన పద్ధతి కాబట్టి ఈరోజు మంగళవారం అని వినాయకుని ఇవ్వడము చాలా శ్రేష్టమైనది కాబట్టి ఈరోజు ఈరోజు స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం కూడా రెండు వేల మట్టి వినాయకులను మన ఆల్విన్ కాలనీ డివిజన్ నందు అన్ని అన్ని కాలనీలకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇక్కడికి ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇప్పటికే మన మన మా ఎమ్మెల్యే మాధవరం కాంతారావు గారు, అరికపూడి గాంధీ గారు, కాంతారావు గారు, రవికుమార్ యాదవ్ గారు, కృష్ణారావు గారు, ఫస్ట్ వారు చెప్పిన స్వామి కాంతారావు గారు, అందరు అలాగే అందరు ప్రముఖులు కూడా అందరు అందరు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా పర్యావరణాన్ని కాపాడుతూ ముందు తరాలకు మనం ఈ యొక్క ఈ యొక్క కాలుష్యాన్ని నిర్మించి కాలుష్య రహితంగా మన యొక్క భారతదేశాన్ని ఉంచుకోవాలని చెందగా మా యొక్క ఉడత భక్తిగా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందరు సహకరించిన మా యొక్క టీం అందరికి సాంస్కృతిక అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ధన్యవాదాలు.
వన్ ట్వంటీ ఫోర్ డివిజన్లో మన శ్రీకాంత్ గారు సాంస్కృతిక సేవా కార్యక్రమం సమితి పురస్కార దాని ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయకులను ప్రజలందరికీ పంచడం జరుగుతున్నది.
ఆధ్వర్యంలో.
ఈ ఒక్క రోజే కాదు, ఈ సంవత్సరమే కాదు, గత పది సంవత్సరాల నుండి నేను చూస్తున్నా. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వస్తున్నా, అందరు నాయకులు కూడా వస్తున్నారు. ప్రతి ఇంట్లో ఎలా అంటే ఈ పొల్యూషన్ లేకుండా ప్రతి ఇంట్లో గణేష్లు ఈ మట్టి విగ్రహాలు ఉండాలనే ఉద్దేశంతో వారు ముందుకొచ్చి వారి సొంత ఖర్చుతో ప్రతి సంవత్సరం ఈ ఈ గణేష్ మట్టి గణేష్ విగ్రహాలను ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. వారికి మా కాలనీ అందరి తరఫున, మా తరఫున, మా భారతీయ జనతా పార్టీ తరఫున వారందరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.